అన్నాడు లేని వాళ్ళకి. అందరికి ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, లేని వాళ్ళకి వేయట్లేదు. మేము లేచిన కాడి నుంచి రోడ్ల మీద బతుకుతున్నాం. ఆధార్ కార్డు చెక్ చేసి లేని వాళ్ళకి మేము వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది. పిల్లల్ని చదివించుకోవాలా, అద్దెలు కట్టుకోవాలన్నా, ఎట్లా బతకాలి? గ్యాస్ ఐదు వందలు అన్నారు, అది రావట్లేదు. కరెంట్ ఫ్రీ ఫ్రీ అన్నారు, అది రావట్లా. రెండు వేల ఐదు వందలు బ్యాంకులో వేస్తానన్నాడు, పిల్లలకు చదువులకో ఏ ఇంటికి కిరాయికో దేనికో దానికి వస్తాయి అనుకున్నాం, అది రావట్లేదు. బస్సు ఒకటి ఫ్రీ పెడితే పని పాట లేకుండా బస్సు ఎక్కి తిరుగుతామా? ఆ బస్సులో ఒకటి ఫ్రీ పెట్టిండు, ఏం సుఖం? అదే లేని వాళ్ళకి పిల్లలు చదువులకో దేనికో దానికి నెలకు ఐదు వందల వెయ్యి రూపాయలు వేస్తే చదువుల కన్నా వస్తాయి.
ఈ రెండు వందల యూనిట్ లోపు జీరో బిల్ వస్తుంది కదమ్మా.
అస్సలు రావట్లేదు. కిరాయిలకు ఉన్న వాళ్ళకి మేము కిరాయిలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక చచ్చిపోతున్నాం. ముప్పై సంవత్సరాల నుంచి అద్దె కట్టుకుంటా వస్తున్నా. ఆరు వేలు, ఏడు వేలు, ఐదు వేలు కిరాయి.
ఇప్పుడు ఈ కిరాయి వాళ్ళకు ఒక ఇల్లుకు ఒక మీటర్ ఉంటుందా, లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు కలిపి ఉంటుందా?
ఎక్కడ రెండు రెండు రూములకి ఒక మీటర్ పెడుతున్నారు ఇల్లు గల వాళ్ళు.
అసంటప్పుడు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వస్తుంది కదమ్మా. రెండు వందల యూనిట్ కంటే ఎక్కువ వచ్చినప్పుడు జీరో బిల్లు రాదు.
అవును, ఆ ఎక్కడండి అసలు ఏం చేయట్లేదు. అసలు వచ్చినాక లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి ముందు. కిరాయిలు ఎన్ని సంవత్సరాలు అని కట్టుకుంటాం? ముప్పై నలభై సంవత్సరాల నుంచి అద్దెలకు బతుకుతున్నాం. ఆధార్ కార్డులు చెక్ చేయాలి, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి ముందు. revanth reddy సార్ లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఇదే మా కోరిక. ఆయన ప్రభుత్వం మాకు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. ఆధార్ కార్డు చెక్ చేయాలి. ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళే తీసుకుంటున్నారు. ఆ ఇల్లు వచ్చినప్పుడు కల్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఇల్లు వచ్చినాయి, ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళే తీసుకున్నారు, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు.
అదెందుకు లేని వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు అని కట్టించిండు కదా.
ఏమి ఇవ్వలేదండి మాకైతే, ఏమి రాలే. వచ్చిర్రు, ఫోటో తీసుకున్నారు. మేము అప్పుడు అన్ని కాగితాల మీద రాసి ఇమ్మంటే రాసి ఇచ్చాము, అద్దెకున్నామని. ఇక మాకైతే రాలేదు, ఇల్లు అయితే రాలేదు. నలభై సంవత్సరాల నుంచి అద్దెకి బతుకుతున్నాం. ఈ హైదరాబాద్ లో ఉండి పిల్లల్ని చదివించుకోవాలన్నా ఫీజులు లక్షల లక్షల ఫీజులు కట్టుకుంటా ఆ ఏం బతకాలి, ఏం చేయాలి, ఎట్లా బతకాలి? కిరాయిలు కట్టుకోవాలా, ఫీజులు కట్టుకోవాలా? అద్దెలు ఏమైనా తక్కువ ఉన్నాయా? ఒక్కొక్క రూమ్కి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అంటున్నారు. అద్దెలు కూడా తక్కువ లేవు. ఎంత చిల్లర బస్తీలో ఉన్నా ఐదు ఆరు వేలు అంటున్నారు అద్దెలు. ఆ ఆ సన్న బియ్యం వస్తున్నాయండి, ఆ మంచిగానే ఉన్నాయి.
సన్న సన్న బియ్యం వస్తున్నాయమ్మా? మంచిగా ఉన్నాయా బియ్యం?
ఇక తినో తినక అవి తింటాం లేనోళ్ళం.
ఇంత ముందు కంటే ఇదైతే బెటర్ అంటారు,
ఆ కొంచెం బెటరే, ఆ బియ్యం బాగానే ఉన్నాయి, బెటరే. దొడ్డు బియ్యం వేయట్లేదు, రెండు నెలల నుంచి సన్న బియ్యం వస్తున్నాయి. అదొకటి చేశారు, బస్సులు ఫ్రీ ఒకటి పెట్టారు. లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడమే మా కోరిక, ఇంకేమీ లేదు.
ఇల్లు కావాలంటారు.
ఇల్లు కావాలి మాకు, ఇల్లు కావాలి. ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు ఆడపిల్లలు ఎట్లా బతకాలి సార్? ఇంటి కిరాయిలు కట్టుకుంటా, పిల్లల ఫీజులు కట్టుకుంటా, మాకు ఏ సవలతులు లేవు. వచ్చి ముప్పై నలభై సంవత్సరాలు అయింది మేము హైదరాబాద్ వచ్చి.
పిల్లలు ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు?
గవర్నమెంట్ స్కూల్లేనండి.
గవర్నమెంట్ స్కూల్లో ఫీజు ఎంత? ఫీజు కట్టుతారు.
ఇష్టమైన వాళ్ళు ఇక బుక్కులు కాళ్ళు కొనుక్కోవడం, అవి కొనుక్కోవడం, ఇవి కొనుక్కోవడం, ఇష్టమైన వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటారు, కష్టమైన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు.
ఇంతకుముందు లేనట్టుగా మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి రెసిడెన్షియల్ స్కూల్ కడుతున్నాము, ఆ, పిల్లలందరికీ ఫ్రీ ఉంటుందని చెప్తున్నారు రేవంత్ సార్, దాని గురించి ఏమంటారు?
ఇంకా తెలియదు సార్ మాకు అదైతే, ఇంకా మాకు అదైతే తెలియదు.
ఎన్నని కడతాడు, ఎన్నని కడతాడు?
ఎన్నాయన పెడతారు. ఇదైతే మాకైతే ఇల్లు కావాలి, లేని వాళ్ళకైతే ఇల్లు కావాలి.
ఎంతమంది నేను ఎంతమంది ఎంతమంది అని
కిరాయిలు కట్టలేకపోతున్నాం, కష్టపడిందంతా కిరాయిలకే పోతే మేమేం బతకాలి, ఎట్లా ఏం తినాలి, ఏం బతకాలి?
అప్పుడు ఎట్లుండే మరి రేవ మన అప్పుడు ఎట్లుండే మరి ఆ, సార్ ఉన్నప్పుడు, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు?
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు బాగానే ఉండింది, ఆయన బాగానే చేశాడు, ఉన్న వాళ్ళకి ఇచ్చిపోయిండు. ఏం చేసిపోయిండు ఆయన?
గరీబ్ వాళ్ళకి ఇస్తా అని ఆధార్ కార్డు చెక్ చేస్తా అని చెప్పి లా లాటరీ
గరీబ్ వాళ్ళకి ఇస్తే పుణ్యం, ఉన్నవాళ్ళు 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 వాళ్ళకాళ్ళే తిన్నారు.
లాటరీ పెట్టారు.
మరి ఈసారి కష్టం సుఖం లేని వాళ్ళది కష్టం సుఖం అర్థం చేసుకుంటాడు ఈసారి కానీ ఓట్లేసి గెలిపించాం. మరి లేని వాళ్ళకి చెక్ చేసి తొందరగా ఇల్లు ఇచ్చేటట్టుగా చూడండి, అది ఇల్లు వచ్చేటట్టుగా చూడండి.